తులా రాశి వారికి 23, 24, 25 తేదీల్లో దైవానుగ్రహంతో దూసుకు వెళతారు. కోట్లు వచ్చి పడతాయి, కష్టాలు తీరుతాయి, రెండు కోరికలు తీరబోతున్నాయి. అలానే కాకుండా ఏంటంటేనండి, మీరు ముఖ్యంగా తులా రాశి వారు వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలానే కాకుండా మీకైతే మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి అని చెప్పొచ్చు. అద్భుతాలంటే అద్భుతాలు జరుగుతాయండి. మీరే అద్భుతాలను సృష్టిస్తారనమాట. మీరు కోరుకుందల్లా ఏంటంటే కనుక మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడబోతుందనమాట. ప్రతిదీ కూడా ఇక్కడ ఏంటంటే కనుక మీకు సిద్ధింపబడుతుంది, అనుకూలిస్తుంది, అనుకూలంగా మారుతుంది. ఇప్పుడు ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే మీ టైం అనేది స్టార్ట్ అయ్యింది, మీ టైమే నడుస్తుందనమాట. కాబట్టి మీకు గ్రహాల బలం ఉంది, స్థితిగతులు బాగున్నాయి కాబట్టి మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. పనుల్లో ఏంటంటే మంచి విజయాన్ని చూడగలుగుతారు. ఇక్కడ అప్పులన్నీ కూడా తీరుతాయండి. ఇక్కడ ఏంటంటే కనుక అప్పులు తీరటంతో పాటు హ్యాపీనెస్ అనేది అంతా ఇంత ఉండదని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అసలు ఎలా ఉండబోతుంది, ఏం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక తులా రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరు మంచి గుణగణాలను కలిగి ఉంటారు. కుళ్ళు కుతంత్రాలు కాకుండా ఏంటంటే అందరిలాగే మేము ఉండాలి, అందరిలాగే మేము ఎదగాలి, లైఫ్లో ఏదో అంటే గోల్ని రీచ్ అవ్వాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారు. చిన్న వయసులోనే బరువు బాధ్యతలు అంటే వీరి మీద వేసుకొని చక్కగా ఏంటంటే కనుక రండి కుటుంబాన్ని పోషిస్తూ ఉంటారని చెప్పొచ్చు. అంటే కుటుంబానికి ఒక పెద్ద పీట వేస్తారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా అమ్మ నాన్నకు మంచి పేరుని తీసుకొస్తారు. ఎక్కడ కూడా చెడు పేరు వస్తుందో ఏమోని ఒక్కొక్కసారి ఏంటంటే కనుక భయపడిపోతూ ఉంటారు. ఉండే విధానం కావచ్చు, పెంపకం కావచ్చు, అన్నీ మనం చూసుకుంటే ఈ తులా రాశి వారండి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. తులా రాశి వారు ఎప్పుడు కూడా అండి ఏంటంటే కనుక ఎవరైనా ఏదైనా సహాయం వీరితో కోరితే కాదు లేదు అనకుండా మాత్రం ఖచ్చితంగా చేస్తారు. కొంచెం సమయం తీసుకున్నప్పుడు కూడా ఆ వ్యక్తికి ఏంటంటే సహాయం చేస్తారు. ఇది డబ్బు రూపంలోనే అని మనం అనుకోకూడదు, ఇంకా ఏ రూపమైనా సరేనండి సహాయం అనేది చేస్తారనమాట. తులా రాశి వారికి ఇప్పుడు ఏంటంటే కనుక కొంచెము సమయం అనుకూలంగా ఉందన్నమాట. అంటే మీరు అనుకోవచ్చు అనుకూలత ఏంటండి, రోజు అనుకూలంగానే ఉంటుంది కదంటే కనుక గ్రహాలు మన వైపుకుంటే మనకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది. గ్రహాల బలం మనకుంటే ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాలు వస్తాయి. అదే స్థితిగతులు బాగాలేకపోతే, గ్రహాలు మనకు అనుకూలించకపోతే ఎప్పుడు ఏదో ఒక కష్టం, ఏదో బాధ, ఏదో ఇబ్బంది అనేది ఉంటూ ఉంటుంది. కానీ ఇప్పుడు అలా కాదండి, మీకు ఇంకా మంచి రోజులు వచ్చాయన్నమాట. మంచి రోజులు అనేవి ప్రారంభమవుతున్నాయి. అంతా కూడా మీరు మంచినే చూస్తాడు, చెడుని మాత్రం చూడరు. అద్భుతాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి
గురవుతారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి తులా రాశి వారికి అయితే ఈ విధంగా జరగబోతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీకు మీరే ఏంటంటే కనుక నమ్మలేరనమాట. కొన్ని ఎలా జరుగుతాయంటే కనుక అనుకోకుండా కొన్ని గుడ్ న్యూస్ రావటం కానీ, అలానే కాకుండా కొన్ని ఏంటంటే కనుక మీరు అంటే కలలో కూడా ఊహించనివి కొన్ని జరగబోతున్నాయి అనమాట. ముఖ్యంగా ఇక్కడ రెండు కోరికలు తీరుతున్నాయి. ఈ రెండు కోరికల వల్ల ఏంటంటే కొంచెం హ్యాపీనెస్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎప్పటి నుంచో ఉన్నాయండి కోరికలు, మాత్రం తీరటం లేదు. ఈ కోరికలను తీర్చుకోవడానికైతే మేము ఎన్ని మొక్కులు మొక్కుకున్నామో అయినప్పుడు కూడా మాకేం పెద్దగా లాభాలు లేవనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు కోరికలు తీరే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుందన్నమాట. ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఈ తులా రాశి వారికండి 3 రోజులు కూడా బ్రహ్మాండమైన ఫలితాలు అయితే వస్తాయన్నమాట. మనము ఏంటంటే అప్పులు తీర్చుకుంటారండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అప్పులు ఉన్నాయి కదా, అప్పుల కూబిలో పడిపోయారు, అప్పుల వల్ల చాలా సఫర్ అయిపోతున్నారు. అప్పుల కోసం ఏంటంటే కనుక ఎన్నో అంటే ప్రయత్నాలు చేశారు అప్పు తీర్చడానికి, కానీ అప్పునైతే తీర్చుకోలేకపోయారు కదా. కానీ ఇప్పుడు ఏంటంటే కనుక అప్పుని తీర్చుకోబోతున్నారనమాట. అప్పు ఎలా తీరుతుందంటే కనుక రావాల్సిన డబ్బు కావచ్చు, లేదంటే కనుక మీదే స్టక్ అయిపోయిన డబ్బు కావచ్చు రావటం, ఒక చీటీ రూపంలో డబ్బు రావటం, ఫైనాన్షియల్గా ఏదైనా సరే డబ్బు రావటం, ఏదైనా వస్తువు కానీ వాహనం కానీ అమ్మి ఆ డబ్బుతో ఏంటంటే కనుక అప్పుని తీర్చడం, అప్పుల కూబిలో నుంచి బయటపడడం, ఇవన్నీ కూడా ఈ 3 రోజుల్లో జరుగుతాయి. ఖచ్చితంగా అప్పు అయితే తీరుతుంది. అప్పు తీరుతుంది కాబట్టి కొంచెం ఏంటంటే హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది అనమాట. అప్పు తీరుతుంది అని మీరు ఏంటంటే కనుక అనుకోరండి, కాకపోతే ఇక్కడ అప్పులు తీర్చుకుంటారనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మీకు ఈ 3 రోజులు కూడా అన్ని విధాలుగా కూడా బాగుంటుందండి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, అలానే కాకుండా రాజకీయం, అలానే ప్రతి ఒక్కరికి కూడా అనుకూలత ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రతిదీ కూడా ఏంటంటే మీకు సిద్ధిస్తుంది. ప్రతి పనిలో కూడా లాభదాయకంగా ఉంటుందన్నమాట. బిజినెస్ చేసే వారికి అయితే ఎంత చక్కగా ఉండబోతుందంటే కనుక బ్రహ్మాండమైన రిజల్ట్ అయితే రాబోతుందన్నమాట. వృత్తి ఉద్యోగాలలో కూడా అంతే పురోగతి ఉంటుంది. ఉద్యోగం చేసే దగ్గర ఏంటంటే కనుక మంచి ప్రశంసలు అనేవి లభిస్తాయి. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారు. అద్భుతమైన ఫలితాలను చూసి మీరే ఏంటంటే ఆశ్చర్యపోతారు. ఉద్యోగం చేసే దగ్గర ఏంటంటే కనుక మంచి ప్రశంసలండి, ప్రశంసల వర్షాలు కురుస్తాయని చెప్పొచ్చు. ఉద్యోగం చేసే దగ్గర పని ఒత్తిడి అనేది తగ్గుతుంది. కొంచెం ఏంటంటే మీకు ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నారు, ఈ ఉద్యోగం మీరు చూసుకుంటూనే ఇంకొకటి మీకు అప్పగించే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. అంటే ఒక పని చేస్తున్నారు, ఇంకొక పనిని మీరు అప్పగిస్తారు. ఆ పని మీరు చూడటం వరకు ఏంటంటే కనుక మిమ్మల్ని ఒక లీడర్ లాగా ఏంటంటే కనుక లీడర్ లాగా పెట్టే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అలా ఉండబోతుందన్నమాట అండి మీకు. అలానే కాకుండా ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది. ప్రేమ ఏంటంటే కనుక పెళ్లిగా మారుతుంది. ప్రేమికులు అంటే ప్రేమించుకున్న వారు పెళ్లి చేసుకునే అవకాశాలు కూడా ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. అలాగే వచ్చేసి ఏంటంటే అమ్మ నాన్నకుండే అనారోగ్యం అనేది తొలగిపోతుంది. పిల్లల పరంగా బాగుంటుంది. విదేశీయానం అనేది ఉంటుంది. అలానే కాకుండా ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు. మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక బంధువుల ఇంటికి వెళతారు. బంధువర్గం నుంచి మీకు ఆదరాభిమానం అది లభిస్తుంది. బంధువుల సపోర్ట్ అధికంగా ఉంటుంది. ఫ్యామిలీ సపోర్ట్ కూడా అధికంగా ఉంటుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది. అలానే కాకుండా అనుకూలంగా మీరు మార్చుకోగలుగుతారు. అనారోగ్యం తొలగిపోతుంది. ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా ప్రయాణాలు చేస్తారు, అవుటింగ్కి వెళతారు. దూర ప్రయాణాలలో ఏంటంటే కనుక మీకు అంటే లాభమే కలుగుతుంది, నష్టమైతే లేదనమాట. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ప్రతిదీ కూడా అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి కాబట్టి మీకేంటంటే ఇంకా ఆనందదాయకంగా ఉంటుందని చెప్పొచ్చు. వివాహం కోసం ఎదురు చూసి ఎదురు చూసి చాలామంది కూడా ఏంటంటే కనుక కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. ఖచ్చితంగా వివాహ ప్రాప్తి అయితే కలగబోతుంది. వివాహం అనేది జరిగే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. దాని మీద చర్చ అయితే ఖచ్చితంగా జరుగుతుందండి. ఇది బండ గుర్తు పెట్టుకోండి. ఇంకా తర్వాత మనం చూసుకున్నట్టయితే ఈ 3 రోజులు అయితే బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే విద్యార్థులకు ఏంటంటే కనుక అనుకూలత ఫలితాలు అయితే వస్తాయి. ఫలితాల వల్ల ఏంటంటే లాభమే ఉంటుందన్నమాట. చిన్న చిన్న అంటే ఉద్యోగాలు వృత్తులు చేసే వాళ్ళకు కూడా 100% లాభదాయకంగా ఉంటుందన్నమాట. ప్రతిదీ కూడా అండి అనుకూలంగా మార్చుకుంటారు. అనుకూలంగా లేనిది కూడా అనుకూలంగా మార్చుకుంటారు. ఏదైనా పని చేస్తే పర్ఫెక్ట్గా చేస్తారు కాబట్టి మీ పనిని అందరూ కూడా గుర్తిస్తారు. మీకు ఉద్యోగం ఇవ్వాలన్నా మీ మాట తీరును చూసి మీకు ఉద్యోగం ఏంటంటే ఇచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలలో ఏంటంటే కనుక కొన్ని పరిచయాలు ఏర్పడతాయండి. ఆ పరిచయాల వల్ల ఏంటంటే లాభం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ పరిచయాల వల్ల ఏంటంటే కనుక మీకు అంటే ఇలా కొంచెం చెప్పాలంటే మీరు షూరిటీ సంతకాలు అవి ఇవి చేస్తారండి. అంటే వృత్తికి ఉద్యోగానికి సంబంధించి అక్కడ జాగ్రత్త వహించండి. నల్లటి వస్త్రాలు కానీ పసుపు రంగులో ఉండే బట్టలు కానీ 3 రోజులు ధరించకండి. మిగతా రోజుల్లో ధరించిన ఏం కాదు, కానీ ఈ 3 రోజులు మీరు కొంచెం ప్రయాణం చేసేటప్పుడు మాత్రం ధరించకండి. షూరిటీ సంతకాలు చేసేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. లేకపోతే భారీ మూల్యం చెల్లించాల్సిన అవసరం అయితే రావచ్చు. అలానే కాకుండా మీరు మంచితనానికి మంచితనం, చెడుతనానికి చెడుతనంగా ఉన్నట్టు అంటే ఉంటారు. కాకపోతే ఏంటంటే కనుక కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయాలనుకుంటున్నారండి. అది కూడా మీరు గమనించుకోండి. మోసపోయే అవకాశాలు కూడా ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే మనము గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుక 23, 24, 25 తేదీల్లో ఏంటంటే కనుక మనం చూసుకున్నట్టయితే అంటే కొంచెం మోసపోయే అవకాశం అయితే ఉంటుంది. మోసపోతారని చెప్పలేం, కానీ మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. అది కూడా గమనించుకోండి. ఇంకా అలానే కాకుండా ఎవ్వరు డబ్బు అడిగితే వారికి డబ్బు ఇవ్వకండి. హెల్ప్ చేయండి, కాకపోతే ఏంటంటే కనుక ధనం హెల్ప్ మాత్రం చెయ్యకండి. ఇస్తే మాత్రం తిరిగి రాదు. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. చిన్న చిన్న విభేదాలతో భార్యాభర్తలు దూరంగా ఉంటే కలిసే అవకాశం అయితే ఉంటుంది. నువ్వెంత నేనెంత అని విడిపోయిన వారు కూడా కలిసే అవకాశం అయితే ఉంటుంది. వారి నుంచి ఫోన్స్ కానీ మెసేజెస్ కానీ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఇలా కలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకు అంటే కనుక గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉంది, గ్రహస్థితి బాగుంది కాబట్టి మంచి మార్పులను అయితే మీరు చూడగలుగుతారు, మార్పులు అనమాట. అలానే కాకుండా కొన్ని కొన్ని ఎలా జరిగిపోతాయంటే కనుకనండి, ఇప్పుడు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, తెలిసిన వాళ్ళకి ఉద్యోగం కావాలని చెబితే వాళ్ళు మీకు చెప్పకుండానే ఉద్యోగాన్ని తెచ్చిపెడతారు. ఇదేంటంటే అసలు మీకు ఒక హ్యాపీనెస్ అనేది చెప్పొచ్చు. ఇది ఒక కోరిక, అది తీరిపోతుందన్నమాట. ఈ కోరిక వల్ల కొంచెం మీరు సంతోషంగా ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక వ్యాపారం చేద్దాం అనుకుని మన అంటే నాన్నకు కానీ మనకు తెలిసిన వాళ్ళకి కానీ చెబుతాము, ఒక అడ్డా దొరకటం లేదండి, అక్కడ మేము పెట్టుకునే వారం కానీ వ్యాపారం అయితే అక్కడ మాకు అక్కడ కావాలి ఆ ప్లేస్లో అనుకుంటారు. అది దొరుకుతుందో లేదో చూద్దాంలే అన్నట్టుగా వదిలేస్తారు. కానీ అది ఖచ్చితంగా దొరికిందని ఏంటంటే కనుక వార్తను మీరు అంటే వింటారు. ఇది కూడా ఏంటంటే కనుక ఒక మీకు హ్యాపీనెస్ అని చెప్పొచ్చు. ఇలా మీకు జరుగుతుందండి ఖచ్చితంగా. ఫ్రెండ్స్ నుంచి కూడా మంచి ఆదరాభిమానం ఉంటుంది. అలానే కాకుండా బంధువర్గం నుంచి ఉంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. ఇలా ఏంటంటే కనుక ఫ్రెండ్స్ కూడా మీకు కొంచెం హెల్ప్ చేస్తారు. మీరు కూడా అంటే ఫ్రెండ్స్కి హెల్ప్ చేయడం ఇలాంటివి అయితే జరుగుతాయి. అన్నీ కూడా బాగున్నాయండి చెప్పాలంటే కనుక. నిజంగా కష్టాలు తొలగిపోతాయి. అలానే కాకుండా లాభదాయకంగా ఉంటుంది. ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. పనుల్లో కొంచెం ఒత్తిడి తగ్గిపోతుంది, ప్రెషర్ అనేది తగ్గిపోతుంది. పనులు చేస్తారు కానీ కొంచెం ఏంటంటే కనుక చేసామంటే చేసాములే అన్నట్టుగా ఉంటూ ఉంటాయన్నమాట పనులు. పనుల వల్ల కూడా ఏంటంటే బాగానే ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చే అవకాశాలే ఉన్నాయన్నమాట. కొంచెం అప్ డౌన్ అంటే ఏంటంటే కనుక ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కోపం అనుకోకుండా వస్తుందన్నమాట. ఆ కోపం వచ్చినప్పుడు ఏంటంటే మీరు కంట్రోల్ చేసుకోలేక ఇతరుల మీద అరుస్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి మీద అరిచినప్పుడు అక్కడ ఏంటంటే కనుక మీ మీద చెడు అభిప్రాయం అనేది ఏర్పడుతుంది. అదొకటి చూసుకోండి. దైవానుగ్రహం అయితే పుష్కలంగా ఉంది కాబట్టి ధనం వస్తుంది. మనం చెప్పాం కదా అప్పులు తీర్చుకుంటారు, అది దైవానుగ్రహం వల్లనే మీకు అప్పులు తీరుతాయి. అంటే దూసుకు వెళ్తారంటే కనుక అప్పులు తీరుతాయి, కష్టాలు తీరుతాయి. అలానే కాకుండా అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకోండి, కోపం తగ్గించుకోండి. అలానే కాకుండా సమయానికి ఆహారం తీసుకోండి. అన్నీ అంటే సమయాలు మనమే అనుకోకండి. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక మంచితనానికి మంచితనం, చెడుతనానికి చెడుతనం కదా.
మీరు ఒక్కొక్కసారి ఏంటంటే కనుకనండి మీరు జోకులు వేస్తే ఏం కదా, కానీ వేరే వాళ్ళు మీ మీద ఎవరైనా జోకులు వేస్తే మీరు కొన్ని కొన్నిసార్లు తీసుకోలేకపోతారు. అలా తీసుకోలేకపోయి ఏంటంటే కనుక చిన్న చిన్న అపార్థాలు అనేవి జరుగుతాయి. అది కూడా చూసుకోండి. మాట్లాడేటప్పుడు కొంచెం ఆచి తూచి మాట్లాడుకోండి, లేదంటే కనుక ఇబ్బంది కలుగుతుందన్నమాట. ఇలాంటి చిన్న చిన్న ఉన్నాయండి. అంత బాగుందని మనం చెప్పలేం, అలానే అంత బాగాలేదని చెప్పలేం. 100లో ఏంటంటే కనుక ఒక 90% బాగుంటే 10% అనుకూలత లేదనమాట. ఈ చిన్న చిన్నవి అనమాట, చాలా చిన్న చిన్నవి ఏంటంటే కనుక పెద్దగా మారుతాయి. ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే రెండు కోరికలు తీరుతాయి చూడండి. రెండు కోరికలు కూడా ఏంటంటే ఇష్టదైవాన్ని మీరు దర్శించుకోవటం, ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కనుక ఒక ప్రయాణం చేయటం. ఆ ప్రయాణం అంటే కనుక మీ డ్రీమ్ అని చెప్పొచ్చు, ఇది మీ కోరిక అని కూడా చెప్పొచ్చు. అంటే ఒక ప్లేస్కి వెళ్ళాలనుకున్నాం, చాలా రోజుల నుంచి వెళ్ళలేకపోతున్నాం అనుకుంటారు కదా, అలాంటి స్థలాలకు మీరు వెళ్తారు. అదొక అంటే ఎంజాయ్ చేయడానికి కావచ్చు, లేదంటే కనుక మీరు అంటే ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళటం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి అనమాట. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది, ఇక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. ఇష్టదైవాన్ని పూజించడం, ఆరాధించడం చేసుకోండి. ఎక్కువగా ఏంటంటే కనుక ధన సమస్య వచ్చినప్పుడు మీరు లక్ష్మీదేవి అనుకోండి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఓం గం గణపతే నమః అనుకుని వెళ్ళండి, ఇంకా లాభదాయకంగా ఉంటుంది. ఇంకా మంచి ఫలితాలను చూసి మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట.